హాయ్ అందరికీ, ఈరోజు మన రెసిపీ వచ్చేసి వామాకు బజ్జీ. వామాకులను తీసుకొని వాటర్లో కడిగి క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు శనగపిండి, టూ టేబుల్ స్పూన్స్ బియ్యపిండి, one tablespoon salt, half teaspoon వాము, చిటికెడు వంట సోడా, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. తగినన్ని నీళ్ళు పోసుకుంటూ జారు పిండిలా కలుపుకోవాలి. మరీ పలుచగా కలుపుకోకూడదు, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్క ఆకును ఈ పిండిలో ముంచి బజ్జీలాగా వేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Thank you for watching.